పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలం బయ్యన్నపల్లి గ్రామంలోని కొంతమంది గుర్తు తెలియని వాళ్ళు అంబేద్కర్ ఫ్లెక్సీని అతి దారుణంగా చింపివేయడం చాలా బాధాకరం. ఫ్లెక్సీని చింపిన వాళ్ళను పోలీసు వారు కనిపెట్టకుండా, వారిపై చర్యలు తీసుకోకుండా అంబేద్కర్ గారి ఫ్లెక్సీలు ఇక్కడ నుండి పూర్తిగా తొలగించడం చాలా బాధాకరం. భారత రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన గొప్ప నాయకుడు ఆయన ఫ్లెక్సీని చింపివేయడం లేదా అవమానించడం అనేది కేవలం ఒక వ్యక్తిని కాదు, ఆయన ఆలోచనను, సమానత్వం కోసం చేసిన పోరాటాన్ని కూడా అవమానించే చర్యగా భావించాలి. చట్టపరమైన మార్గాల్లోనే స్పందించాలి. ఇది లా అండ్ ఆర్డర్కి సంబంధించిన కాబట్టి ఇక్కడ ఎటువంటి రాజకీయ పార్టీ ఫ్లెక్సీలు పెట్టనివ్వం అని పోలీసు వారు హెచ్చరించారు.
ఉపయోగించాలి ఇక్కడ.
ఐసెట్లు ఉన్నాయి, తీయించాం కదా.
ఈ సెంటర్లో ఇష్యూ ఉంది, నో బ్యానర్ జోన్ పెట్టాం.
ఆ, ఇది వరకు ఎత్తుకులేదు, ఇది వరకు ఎత్తుకు రాలేదు మీరు, ఇది వరకు ఎత్తుకు రాలేదు మీరు.
ఇంకే బ్యానర్ అలో చేయం ఇక్కడ. ఏ బ్యానర్ అలో చేయం, ఏ బ్యానర్ అలో చేయం.
మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎత్తుకు.
ముందుగా అందరికీ జై భీములండి. ఈరోజు మొగల్తూరు మండలం యొక్క బయనపల్లి గ్రామంలో అంబేద్కర్ సంబంధించిన విషయం జరిగింది. దాని మీద మాకు వెంటనే విషయం తెలియగానే మేము మాల సంఘాల తరఫున ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్లేస్ని పరిశీలన జరిగింది. ఇక్కడ అంబేద్కర్ మాకు మా దళిత సోదరులు కొంతమంది కొంతకాలం నుంచి అంబేద్కర్ ఫ్లెక్స్ ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మన రాత్రి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చాలా దారుణంగా చించేయడం జరిగింది. దాని నిమిత్తం మా సోదరులందరూ కూడా మొగల్తూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేరి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ వారు ఈ రోజు వచ్చి మేము కంప్లైంట్ చేసాం. కానీ పోలీస్ వారు వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత ఎవరైతే వాళ్ళు ఈ ఫ్లెక్సీని చింపారో, ఎవరైతే ధ్వంసం చేశారో వారిని వెంటనే అరెస్ట్ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీని తీసేయడం జరిగింది. దాన్ని మేమందరం కూడా పెద్ద ఎత్తున అడ్డుకోవడం జరిగింది. పోలీసు వారు ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి, ఇది లాండర్ విషయం కాబట్టి దయచేసి ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేయొద్దు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ నాయకుల ఫ్లెక్సీలతో పాటు అంబేద్కర్ ఫ్లెక్సీ కూడా తీసేద్దామని చెప్పి తీసివేయడం జరిగింది. చాలా అంబేద్కర్ ని ఫ్లెక్సీని చాలా అవమానంగా దారుణంగా తీసుకెళ్ళడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే పోలీసు వారి రాజ్యాంగాన్ని కాపాడాలి. రాజ్యాంగం అనేది కొందరికే కాదు, అందరికీ, అన్ని కులాల అన్ని మతాల వారి రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటు అటువంటి రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరిస్తే మేము భవిష్యత్తులో సహించేది లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగం అందరికీ ప్రతి ఒక్కరు వర్తిస్తుంది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాలి. పోలీసు వారు చెప్పింది ఏంటంటే ఈ యొక్క ప్రదేశంలో ఎవరు ఎటువంటి ఏ రాజకీయ పొలిటికల్ పార్టీ సంబంధించిన ఫ్లెక్సీ ఏర్పాటు చేయము, ఎవరైతే ఏర్పాటు చేయాలో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నా మాకు హామీ ఇచ్చారు. భవిష్యత్తులో కనుక ఈ యొక్క అంబేద్కర్ సెంటర్ లో ఏ రాజకీయ నాయకుడి పార్టీ కనుక ఫ్లెక్సీ కనుక ఏర్పాటు చేస్తే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం, ధర్నా చేస్తాం. అదేవిధంగా ఈ ఫ్లెక్సీని ఎవరైతే చాలా దారుణంగా చింపి అంబేద్కర్ అవమానపరిచారో వారిపై వెంటనే కేసు కట్టి వెంటనే అరెస్ట్ చేయాలి. మేము మేము మా నరసాపురం నియోజకవర్గ మాల ఐక్యత డిమాండ్ చేస్తున్నాం. లేని భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తానే. మేము.